అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. Vijayasai Reddy, ఈ విజయసాయి రెడ్డి పేరు మనం రాజకీయంలో గత మూడు దశాబ్దాలుగా ఈ పేరు వింటూనే ఉంటున్నాము. మరి ముఖ్యంగా వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. వైఎస్ కుటుంబంలో గత మూడు దశాబ్దాల నుంచి ఆయన వివిధ తరాలకు ఆడిటర్గా పనిచేశాడు. లైక్ ఎట్లా అంటే రాజశేఖర రెడ్డికి, రాజారెడ్డికి, ఇప్పుడు ఉన్న జగన్మోహన్ రెడ్డికి, ఈ ముగ్గురుకు కూడా ఆయనే ఆడిటర్గా పనిచేస్తూనే ఉన్నాడు. సో ఆర్థిక లావాదేవీలు ప్రతి ఒక్క రూపాయి ఎటు నుంచి ఎటు వెళ్తుంది, ఎటు నుంచి ఎటు వస్తుంది, ప్రతి ఒక్క రూపాయి కూడా ఆయన దగ్గర నుంచే వస్తుంది, ఆయనకే తెలుస్తుంది ఆ కుటుంబంలో ఏం జరుగుతున్నా సరే. సో అలాంటి పెద్ద వ్యక్తి మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. అదేవిధంగా రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేసి ఆ పార్టీ నుంచి, అదేవిధంగా రాజకీయాల నుంచి పూర్తిగా బయటికి రావడం జరిగింది. ఆ బయటకు వచ్చిన తర్వాత నేను వ్యవసాయం చేయదలుచుకుంటున్నాను, సో వ్యవసాయం చేయబోతున్నాను అన్నట్టుగా అయితే ఆయన ట్వీట్ చేయడం జరిగింది. తర్వాత ఢిల్లీలో కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో భాగంగానే ఈ విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత అసలు ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది, వైఎస్ఆర్సీపీలో నెంబర్ టూగా ఉన్న వ్యక్తి అసలు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేయాల్సినంత అవసరం ఏంటి అని అందరిలో ఒక సర్వత్రా డౌట్స్ అయితే చాలా ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, వైఎస్ భారతీరెడ్డి గారు ఫస్ట్లో విజయసాయిరెడ్డికి చాలా సపోర్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినప్పుడు విజయసాయిరెడ్డి గారు కూడా ఏటుగా జైలుకి వెళ్ళిన సందర్భం మనం చూసాము. తర్వాత రెండు వేల పద్నాలుగులో పార్టీ విడిపోయింది. మరలా రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్కి వచ్చేటప్పుడు అప్పుడు కూడా ఆ పార్టీలో కీలక నేతగా ఉన్న వ్యక్తి ఎవరు ఉన్నారంటే విజయసాయిరెడ్డి. తర్వాత రా ముందు ముందు రోజులు ముందు ముందు రోజులు విజయసాయిరెడ్డి గారి పాత్ర కొంచెం తగ్గకుండా వచ్చింది. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి ఏ టూగా పేరుగాంచారు, మనం చూస్తూనే ఉన్నాం గత ప్రభుత్వంలో. సో వైఎస్ భారతి గారి విజయసాయిరెడ్డిని దూరం పెట్టారు, ఆ కుటుంబానికి దూరం పెట్టారు. ఏ లుసుగులు ఉన్నాయి వాళ్ళ మధ్య అని పెద్ద ఎత్తున బయట అయితే వార్తలు విమర్శలు అయితే వినపడుతూనే ఉన్నాయి. సో అది అదే జరిగింది అదే జరిగింది కాబట్టి ఇప్పుడు ఆ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేసి బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత వ్యవసాయం చేసుకుంటున్నా అని చెప్పారు. అసలు రావడానికి ముఖ్యమైన కారణాలు కేసులు పడతాయన్న భయంతో వచ్చాడా, లేకపోతే ఎవరైనా చంపేస్తారన్న భయంతో వచ్చాడా రాజకీయాల నుంచి? ఎందుకంటే ఆయన మీద గతంలో కూడా చాలా కేసులు ఉన్నాయి. సో అసలుకి ఏళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్న సమయంలో ఎన్ని అరాచకాలు, ఎన్ని కుంభకోణాలు, ఎన్ని కబ్జాలు, ఎన్ని భూదందాలు చేశారో ఇప్పుడు మనం మొత్తం చదువుదాము. ఇది వచ్చేసరికి ఈనాడు ఆర్టికల్, ఒకసారి చదువుదాం మనం. విశాఖను కార్యనిర్వాహక రాజధాని చేస్తామన్న ముసుగులో వైకాపా నాయకులు అక్కడ చేసిన ప్రతి దందా వందల కోట్ల విలువైన భూ కబ్జాల వెనుక మాస్టర్ మైండ్ విజయసాయిరెడ్డిదేనని తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. ఆయన బంధువులు, బినామీలు భారీగా ఆస్తులు కూడగట్టారు. నెక్స్ట్, రుషికొండలో రేడియంట్ సంస్థకు రెండు వేల ఐదులో వైఎస్ ప్రభుత్వం కేటాయించిన వెయ్యి కోట్ల విలువైన భూములు వైకాపా అధికారంలోకి రాగానే ఆ పార్టీ నేతలు అయితే స్వాధీనం చేసుకున్నారు. చూశారు కదా, రెండు వేల ఐదులో వైఎస్ఆర్ అంటే లైక్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో అప్పుడు రేడియంట్ సంస్థకు వెయ్యి కోట్ల రూపాయల భూములు ఇస్తే అవి కూడా వీళ్ళ పార్టీ అధికారంలో రాగానే కబ్జా కబ్జా పెట్టారు. దీనికి ముఖ్య ముఖ్య సూత్రధారి ఎవరైనా ఉన్నారంటే వివేక విజయసాయి రెడ్డి గారు. నెక్స్ట్ వచ్చేసరికి మధురవాడలో ఎన్సీసీ సంస్థకు చెందిన సుమారు పదిహేను వందల కోట్ల విలువైన భూమిని మాజీ ఉప ముఖ మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణకి వాళ్ళ సోదరుడు సంస్థకు దక్కించుకుంది. దీనిలో పాత్ర కూడా విజయసాయి రెడ్డి ఉంది. తీరానికి సమీపంలో కొండపై బైపార్క్ పేరుతో నిర్మించిన వెల్సెన్ సెంటర్ ప్రాజెక్ట్ వైకాపా పెద్దలకు అత్యంత సన్నిహితుల చేతులకు వెళ్ళిపోయింది. విశాఖ భీమిలి బీచ్ రోడ్లో రామానాయుడు స్టూడియోస్ భూములను వాటా కొట్టేశారు. కైలాసగిరి సమీపంలో గతంలో కార్తీక వనం పేరిట కేటాయించిన భూముల్లో నిర్మించిన స్టార్ హోటల్ వైకాపా పెద్దల సన్నిహితుల పరమైంది. వీటన్నిటి వెనుక సూత్రధారి కీలక పాత్ర విజయసాయిరెడ్డిదని విశాఖ అంతా కోడై కూసింది. విజయసాయి కుమార్తె అల్లుడికి చెందిన అవ్యాన్ రియల్టర్ సంస్థ భోగాపురం గ్రీన్ఫీల్డ్ రహదారిని ఆనుకుని అత్యంత విలువైన ఎనభై ఏడు వేల ఏడు వందల పద్నాలుగు చదరపు గజాల స్థలాన్ని కొనుగోలు చేసింది. ప్రభుత్వ రికార్డుల ప్రకారం అప్పట్లోని వాటి విలువ యాభై మూడు కోట్ల రూపాయలు ఉంది. కాగా బహిరంగ మార్కెట్లో అంతకు ఎన్నో ఎక్కువ రేట్లు ఉంటుంది. కొందరిని బెదిరించి భూములు విక్రయించేలా చేశారన్న ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున విజయసాయి రెడ్డి మీదనే మనం చూసాము. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు, భీమిలిలో మూడున్నర ఎకరాల స్థలాన్ని అవ్యాన్ రిజిస్టర్ పేరుకొని నిర్మాణాలు చేపట్టారు. కోస్తా నియంత్రణ మండలి నిబంధనలు ఉల్లంఘించి సముద్ర తీరానికి కేవలం ముప్పై గజాల దూరంలో కాంక్రీట్తో గోడ కట్టేశారు. ఇసుక తిన్నెల్ని జేసీబీతో తొలగించి నిర్మాణాలకు అనువుగా గ్రావెల్తో పూర్తి చేశారు. అక్కడ తన కుమార్తె పేరిట విలా విలాసవంతమైన హోటల్ను నిర్మాణించాలన్నది సాయిరెడ్డి ప్రణాళిక అని సమాచారం. సో మనం చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి విజయసాయిరెడ్డికి అత్యంత సన్నిహితుడైన ఓ వస్త్ర వ్యాపారి పేరు మీద భోగాపురం పరిధిలో భారీగా భూములు కొనుగొన్నారు. భీమిలి భోగాపురం గ్రీన్ఫీల్డ్ రహదారికి ఇరువైపులా భూములు కొని వాటిని అనుకూ వాటిని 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 ఆనుకుని వెళ్లేలా ప్రతిపాదిత రహదారిని వంకరలు తిప్పారని, కేవలం ఆయన ఆస్తులను విలువ పెంచడానికి పాత అలైన్మెంట్ మార్చారన్న ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున విజయసాయిరెడ్డి మీద ఉన్నాయి. మధురవాడలో శ్రీరామ్ ప్రాపర్టీస్ చేపట్టిన గృహ నిర్మాణ ప్రాజెక్టులో ఐదు వేల అరవై ఏడు ఐదు వేల అరవై ఏడు గజాల స్థలాన్ని అవ్యాన్ సంస్థ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుని దానిలో కుమార్తె కోసం విల్లా నిర్మాణం చేపట్టారు. ఆ స్థలం నజారానుగా దక్కించుకున్న ఆరోపణలు కూడా ఉన్నాయి. మనం చూసుకోవచ్చు, ఇప్పుడు దాకా మనం చదివిన పాయింట్లు మెయిన్గా అవ్యాన్ అవ్యాన్ అవ్యాన్. సో ఇవన్నీ కూడా వాళ్ళ కుమార్తె వాళ్ళ అల్లుడి పేరు మీద పెద్ద ఎత్తున ఆస్తులు అయితే కొల్లగొట్టిన సంగతి మనం చూస్తూనే ఉన్నాం. నెక్స్ట్ వచ్చేసరికి విజయ్ విశాఖ నడిబొడ్డున దసపల్లా భూముల్లో అందుబాటులో ఉన్న దాదాపు రెండు వేల కోట్ల విలువైన పదిహేను ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుని విజయసాయి చక్రం తిప్పారు. జిల్లా కలెక్టర్తో ప్రభుత్వానికి లేఖ రాయించి నిషిద్ధ భూముల జాబితా నుంచి దసపల్లా స్థలాన్ని తొలగించేలా పావులు కదిపారు. ఆ తర్వాత రాణి కమలాదేవి నుంచి భూములు కొన్నట్టుగా తెరపైకి వచ్చిన అరవై నాలుగు మంది యశ్వర్ సంస్థ పేరిట డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆరోపణలు ఉన్నాయి ఆ విధంగా. సో ఆ సంస్థకు నిధులన్నీ విజయసాయి అల్లుడి అవ్యాన్ కంపెనీ సమకూర్చిందన్నారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్తో బంతాట. సో దీంట్లో కూడా పెద్ద ఎత్తున కుంభకోణం చేశారు. తర్వాత వైజాగ్ ఫిలిం నగర్ క్లబ్ను సినిమా పరిశ్రమలతో సంబంధం లేదని అనుచరగానికి కట్టబెట్టారు. అప్పటి వరకు ఒకటే కమిటీ ఉండగా శాశ్వత కోర్ మేనేజ్మెంట్ కమిటీలను రెండింటిని స్పష్టం చేశారు. అనకాపల్లి జిల్లా బయ్యవరం వివాదాస్పద భూముల్లో విజయసాయి అనుచరుడు గోపీనాథ్ రెడ్డి యాభై ఆరు ఎకరాల కొని లేఅవుట్ వేశారు. విశాఖ విశాఖలో విజయసాయి రెడ్డి జనవాణి పేరుతో ప్రజల నుంచి ఫిర్యాదు స్వీకరించి ఎక్కడెక్కడ విలువైన భూములు ఉన్నాయో తెలుసుకుని సెటిల్మెంట్లు చేశారనే పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా ఉన్నాయి ఆయన మీద. వైకాపా ప్రభుత్వంలో హయాంలో కాకినాడ పోర్ట్ సేజ్ భూముల్ని బలవంతంగా తన అల్లుడికి చెందిన అరవిందో కంపెనీ కట్టబెట్టిన వ్యవహారంలో విజయసాయిరెడ్డి ప్రముఖ పాత్ర పోషించారని బాధితులు వాపోతున్నారు. సో మనం చూసుకోవచ్చు, గతంలో గత ప్రభుత్వం హయాంలో పెద్ద ఎత్తున విమర్శలు ఉన్న ఏకైక ఏటూగా ఉన్న ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం రాకముందు కూడా ఆయన జైలుకి వెళ్ళిన సందర్భం మనం చూసాము. సో గత ప్రభుత్వంలో కూడా ఆయన మీద పెద్ద ఎత్తున ఈ విధమైన ఆరోపణలు ఉన్నాయి. సుమారు అటు ఇటుగా కలిపి ముప్పై వేల కోట్ల రూపాయల కబ్జాలు పెట్టారు. గత ప్రభుత్వంలో వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడైన ఈ విజయసాయిరెడ్డికి ముప్పై వేల కోట్ల రూపాయల డబ్బు సంపాదించారు అక్రమంగా అన్నట్టుగైతే కొంతమంది బాధితులు వాపోతున్నారు. అదేవిధంగా విశాఖ మొత్తం కూడే కూసింది. ఆ విశాఖ ఏరియా మొత్తం ఆ తీర ప్రాంతానికి కూడా సెకండ్ సీఎం అన్నట్టుగా అయితే ఆ ఏరియాలో ఆయన బిహేవించడం, ఆ ఏరియాలో ఆ ఏరియాలో ఆయన ప్రవర్తించడం జరిగింది. సెకండ్ సీఎం విశాఖ మొత్తం కూడా అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ చేసి అక్కడ ఆయన తిష్టేసి పాగా వేసి రెండో సీఎంగా అక్కడ పరిపాలన జరిగిందన్నట్టుగా అయితే పెద్ద ఎత్తున విమర్శలు కోడైకి వస్తున్నాయి అక్కడ. సో ఈ కుంభకోణం మొత్తం బయటకు వస్తుంది, ఈ వేల కోట్ల కుంభకోణం మొత్తం బయటకు వస్తుందని చిన్న భయంతో ఆయన రాజీనామా చేసి పార్టీని సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నారు. ఒకవేళ ఈ కుంభకోణం బయటపడితే మరలా ఆయన అరెస్ట్ అవుతారు. ఈ కుంభకోణం బయటపడితే మరలా పన్నెండు నెలలు జైలు జైలు గోడలు ఊసలు లెక్క పెట్టుకుంటూ ఉంటారని ప్రజలు భావిస్తున్నారు. సో మనం చూసుకోవచ్చు, గత ప్రభుత్వం హయాంలో ఒక విజయసాయిరెడ్డి గారే ముప్పై వేల కోట్ల రూపాయల భూ కబ్జా దందాలు జరిగాయని పెద్ద ఎత్తున విశాఖ కూడా కూసింది. కేవలం నేను చెప్పేది విశాఖపట్నంలో మాత్రమే, ఆ సరౌండింగ్స్లో జరిగిన ఏదైతే కబ్జాలు మాత్రమే చెప్తున్నా. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఎన్ని కబ్జాలు జరిగాయి, ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఎన్ని భూదందాలు జరిగాయో కూడా బయటికి రావాల్సి ఉంది. సో ప్రస్తుతానికి అయితే విజయసాయిరెడ్డి మీద పెద్ద ఎత్తున ఆరోపణలు, వైజాగ్లో కోడైకి వస్తున్న ఆరోపణలు ఏమైనా ఉన్నాయంటే ఇవి అవి. సో ఈ ఈ భయంతోనే ఆయన పార్టీకి రాజీనామా చేసి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసేసి సో బయటికి రావడం జరిగింది. ఎందుకంటే బయటకు వస్తే వీటన్నిటిని ఎవరు పట్టించుకోడు. ఇంకా రాజకీయాల్లో ఎవరు లేవు, రాజకీయాల్లో ఒక సీనియర్ నాయకుడు ఉంటేనే అతని మీద వాదోపవాదాలు దిగుతూ ఉంటారు. సో ఆయన రాజకీయాల్లో లేకపోతే ఇవన్నీ సేఫే కదా, ముప్పై వేల కోట్ల రూపాయలు ఆస్తులు సేఫ్, కేసులు ఏమైనా ఉంటాయి మెల్లమెల్లగా కొనసాగుతూనే ఉంటాయి. సో పార్టీలతో కూడా ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది, ట్వీట్లో కూడా చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు నాకు ప్రియమైన మిత్రుడు, ఎప్పటి నుంచో సన్నిహిత సంబంధాలు అని చెప్పారు. చంద్రబాబు గారితో నాకు కుటుంబ కుటుంబంలో మంచి పేరుంది, కానీ రాజకీయంగా మీ ఇద్దరు ఎక్కువ కొట్లాడుకుంటూ ఉంటాం, పర్సనల్గా మాకు ఎటువంటి విభేదాలు లేవని సాయిరెడ్డి గారు చెప్పడం జరిగింది. భారతమ్మ దగ్గర నాకు మంచి పేరే ఉంది, నేను చెప్పే జగన్ గారికి భారతమ్మ గారికి చెప్పేసి నేను బయటకు వచ్చేసినట్టుగా అయితే చెప్పడం జరిగింది. సో అందరి దగ్గర సామరస్యంగా వెళ్ళి ముప్పై వేల కోట్ల రూపాయల కుంభకోణంలో మొత్తం కూడా పెద్ద ఎత్తున విజయ విశాఖపట్నం ప్రజలు మొత్తం కూడా కూస్తున్న ఏ అయితే అంశాలు ఉన్నాయో సో అవే ఈ అంశాలు. సో ఖచ్చితంగా విజయసాయిరెడ్డి మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.